కాంగ్రెస్ పార్టీని అంటేనే కమిట్మెంట్ పార్టీ, నిరుద్యోగులకు అండగా కాంగ్రెస్ ఉంటుంది. ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని మెజార్టీతో గెలిపించాలి. భారీ ర్యాలీతో కాంగ్రెస్ పార్టీ గ్రాడ్యుయేట్స్ అభ్యర్థి పుట్కూరి నరేందర్ రెడ్డి నామినేషన్ దాఖలు. నామినేషన్లో పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను కొన్ని క్వశ్చన్స్ అడగదలుచుకున్నానండి ఈ సందర్భంగా. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే కమిట్మెంట్ ఉన్న పార్టీ అని చెప్తున్నారు కదా మహేష్ కుమార్ గౌడ్ గారు. సార్, మీరు వచ్చిన తర్వాత కమిట్మెంట్తో ఎన్ని పనులు జరిగినాయి సార్? మీరు ఇస్తాన రైతు భరోసా 7,500 చెప్పారు, 6,000 ఇచ్చారు. 6,000 కూడా ఒక ఎకరం లోపు వాళ్ళకే ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఎప్పుడు వస్తుందో తెలియదు. 2 ఎకరాల వాళ్ళకి ఎప్పుడు రావాలి? 3 ఎకరాలు, 4, 5, 10 ఎకరాల వాళ్ళకి ఎప్పటికి రావాలి? పైపొచ్చి మీరు ఇప్పుడు వేస్తున్న డబ్బులు ఎప్పటివి? 2 సీజన్లు అయిపోయినాయి, ఇప్పుడు ఇది మూడో సీజన్. మీరు గత 2 సీజన్లు వేస్తున్నారా, ఇప్పుడు వేస్తున్నారా రైతు భరోసా డబ్బులు? రుణమాఫీ పరిస్థితి ఏంటి? ఇందిరమ్మ ఇళ్ల పరిస్థితి ఏంటి? మీరు ఇస్తాన తులం బంగారం ఎటుపోయింది? నిరుద్యోగ మహిళలందరికీ స్కూటీ ఇస్తాను అది ఎటుపోయింది? కమిట్మెంట్ గురించి చెప్తున్నారు కదా మీరు, మీ కమిట్మెంట్ ఏంటిది? 10 మందిని మీ పార్టీలో చేర్చుకున్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? కమిట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు కదా మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు ఇవాళ. ఈ క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చెప్పండి సార్ ఒకసారి మీరు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీతో కేసీఆర్ లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నారని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఎగ్జాక్ట్లీ ఇక్కడ మనకి టాపిక్ రాలేదు కానీ నేను చెప్పదలుచుకున్నాను, నాది కూడా సేమ్ డౌట్ అండి. నిన్న కొడంగల్లో ఆయన ఏమంటాడంటే, revanth reddy నీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా నేను. బంపర్ ఆఫర్ అంటే రేవంత్ రెడ్డికి కేటీఆర్ ఇస్తున్నారు. ఆ బంపర్ ఆఫర్ ఏంటయ్యా అంటే, నువ్వు రాజీనామా చేయి, కొడంగల్లో బైపోల్స్ పెట్టుకుందాం, నువ్వు గెలిస్తే నేను ఏదైనా చేస్తా, నాకు కొడంగల్లో మేము ఇప్పుడు పోటీ చేస్తే మాకు 50,000 మెజార్టీ వస్తుందని చెప్తున్నారు కేటీఆర్ గారు. సార్, ఈ 50,000 మెజార్టీ కొడంగల్లో revanth reddy ఓడిపోతే, సారీ పోటీ చేసి ఓడిపోతే బై ఎలక్షన్స్ ఈ పక్కన పెడదాం. ఎందుకు ఇప్పుడు జరుగుతున్న ఈ టీచర్ ఎమ్మెల్సీల్లో కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ మీ అభ్యర్థి నిలబెడతలేరు? మీరే చెప్తున్నారు కొడంగల్లోనే మీకు 50,000 మెజార్టీ వస్తుంది అంటున్నారు, సవాల్ చేస్తున్నారు రేవంత్ రెడ్డికి. మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు మీ క్యాండిడేట్ నుంచి పట్టట్లేదు మీరు కేటీఆర్ గారు? ఏంటి సమస్య? బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్లు ఏమన్నా ఉన్నారా, లేకపోతే మీకు అభ్యర్థులు లేరా అని నా డౌట్. నా డౌట్ అయితే బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్లో ఉన్నట్టే కనపడుతుంది. ఎందుకంటే మొన్న ఢిల్లీలో బీజేపీ గెలిస్తే కొంతమంది బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ బీఆర్ఎస్కి అనుకూలంగా పనిచేస్తుంటాయి కదా, ఈ ఛానల్స్ అంతా కూడా బీఆర్ఎస్ గెలుపుని, సారీ బీజేపీ గెలుపుని సెలబ్రేట్ చేసుకున్నారు, గొప్పగా చెప్పుకున్నారు. అక్కడే నా డౌట్ వచ్చింది, బీఆర్ఎస్ వాళ్ళు మెల్లమెల్లగా బీజేపీకి అనుకూలంగా మారుతున్నారు. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ పోటీలో ఉన్నాయి. అన్అఫీషియల్గా బీఆర్ఎస్ బీజేపీకి సపోర్ట్ చేస్తుంది. 100% నా డౌట్ ఇది. అభ్యర్థులు లేని పరిస్థితిలో బీఆర్ఎస్ ఉందా, లేకపోతే బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్లో ఉందా? మహేష్ కుమార్ గారి డౌట్ నాకు కూడా వచ్చింది. చెప్తున్నా కదా, కొంతమంది ఈ మధ్య బీఆర్ఎస్ శ్రేణులు బీజేపీ గురించి పెద్దగా మాట్లాడతలేదు. మొన్న బడ్జెట్లో తెలంగాణకి గుండు సున్నా ఇచ్చినప్పుడు కూడా బీఆర్ఎస్ నుంచి పెద్ద ఖండించింది ఏమి లేదు, కేటీఆర్ దాని గురించి మాట్లాడింది ఏమి లేదు. సరే, కేసీఆర్ అంటే ఆయన బయట ఆయన జనాలు మర్చిపోయారు ఎప్పుడు, అది వేరే విషయం. కేటీఆర్ కానీ, కవిత కానీ, లేకపోతే మన హరీష్ రావు కానీ, మిగతా బడా బడా లీడర్లు ఉంటారు కదా కొంతమంది బీఆర్ఎస్ నుంచి, వాళ్ళెవరూ కూడా మొన్న తెలంగాణకి బడ్జెట్లో గుండు సున్నా ఇచ్చినప్పుడు వాళ్ళెవరూ మాట్లాడలేదు, ఒక్క మాట కూడా, సైలెంట్గా ఉన్నారు. ఇదేంటా అనుకున్నా అప్పుడే నేను. ఇప్పుడు కూడా సీన్ కట్ చేస్తే అసెంబ్లీ మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ వాటిలో కావచ్చు, టీచర్ ఎమ్మెల్సీలో కావచ్చు, బీఆర్ఎస్ క్యాండిడేట్లే లేని పరిస్థితిలో ఉందా, లేకపోతే బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్ అయి అభ్యర్థులు పెట్టదలుచుకోలేదా? ఈ విషయం గురించి ఎవరు మాట్లాడతలేదు ఎందుకనో మరి బీఆర్ఎస్ వాళ్ళు. మరి కేటీఆర్ గారు నిన్న కొడంగల్లో revanth reddy నువ్వు రిజైన్ చేయి, నాకు 50,000 మెజార్టీ వస్తుంది, మా పార్టీ అభ్యర్థి నుంచి పెడితే దమ్ముంటే రిజైన్ చేయి, నీకు సవాల్ చేస్తున్నా అన్నారు కదా. మరి నేను కూడా సవాల్ చేస్తున్నా కేటీఆర్ గారు, మీరు ఎందుకు టీచర్ ఎమ్మెల్సీలో కావచ్చు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కావచ్చు, మీరు ఎందుకు క్యాండిడేట్ని పెడతలేదు? నిజంగా మీకు అభ్యర్థి కూడా లేని పరిస్థితా, లేకపోతే బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగా? నా సవాల్ అంటే నా సవాల్ మీరు స్వీకరించరు అనుకోండి, ఎందుకంటే మేము చిన్నోళ్ళం కదా, మాకు మీరు సమాధానం చెప్పరు, మీరు దొరలు, మీరు యువరాజులు, మాకేం సమాధానం చెప్తారు సార్? నా క్వశ్చన్ ఏంటంటే, ఇంకోసారి అడుగుతున్నాను, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరన్నా సమాధానం చెప్పొచ్చు దీనికి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల్లో, ఉపాధ్యాయ ఎమ్మెల్సీల్లో బీఆర్ఎస్కు అభ్యర్థులు లేరా? పోటీ చేసే దమ్ము కూడా మీకు లేదా? లేకపోతే బీజేపీతో ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యారా? ఎందుకంటే మీ నాయకుడు మీ కేటీఆర్ గారు, మీ యువరాజు గారు చెప్తున్నారు, కొడంగల్లో ఇప్పటికిప్పుడు revanth reddy కనుక రిజైన్ చేస్తే మాకు 50,000 మెజార్టీ వస్తుంది, revanth reddy నీకు దమ్ముందా అని చెప్పి కేటీఆర్ గారు అడుగుతున్నారు. మరి నా సవాల్ కూడా ఎవరైనా స్వీకరించవచ్చు కదా బీఆర్ఎస్ నాయకులు ఎవరైనా సరే. ఓపెన్ ఛాలెంజ్ మీకు ఇది, ఎవరికైనా సరే. ఇక్కడ నిన్న మాట్లాడుతూ ఈ నామినేషన్లకు వెళ్ళారు వీళ్ళంతా. నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులను కోరారు. కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు అండగా నిలుస్తుందన్నారు. కాంగ్రెస్ అంటే కమిట్మెంట్ పార్టీ అని కొనియాడారు. కేసీఆర్ ఏడాదికి 5,000 ఉద్యోగాలు ఇస్తే cm revanth reddy నెలకు 5,000 ఉద్యోగాలు ఇస్తున్నారంట. వామ్మో వామ్మో, నెలకు 5,000 ఉద్యోగాలంట, దేవుడా, నాకెక్కడ కనపడలేదే. ఎవరికన్నా కనపడిందా? కొంచెం కామెంట్ చేయండి దయచేసి, మన వాళ్ళు ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే. ఏంటి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నెలకు 5,000 ఉద్యోగాలు వచ్చినాయి అంట. సరే, 2 నెలల మధ్యలో ఎలక్షన్ నోటిఫికేషన్ తీసేసేయండి, 12 నెలల్లో నెలకు 5,000 చొప్పున 60,000 ఉద్యోగాలు మీరు ఇచ్చారా సార్? 60,000 ఉద్యోగాలు ఇచ్చారా? నాకు ఎక్కడ కనపడలేదే. ఎవరన్నా కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు నెలకు 5,000 ఉద్యోగాలు ఇస్తున్నారంట. అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం దాదాపు ఇప్పటికి మీరు 60,000 ఉద్యోగాలు ఇచ్చి ఉండాలి. ఆ ఉద్యోగాలు తీసుకున్న వాళ్ళు ఎవరో కొంచెం రండి బయటికి, మేము కూడా చూసి తరిస్తాం, మీకు దండం పెడతాం. 60,000 ఉద్యోగాలు ఎక్కడొచ్చినాయో మాకు కనపడలా. మరి ఏమన్నా ముసుగులు ఏమన్నా ఇచ్చారా, లేకపోతే ఎక్కడన్నా తెర వెనక ఇచ్చారా మాకైతే తెలియదు. కానీ 60,000 ఉద్యోగాలు ఎక్కడొచ్చినాయి? ఆశ్చర్యం ఇది. 60,000 ఉద్యోగాలు వచ్చినాయి అంట. వామ్మో. కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ రూపాయి కూడా తీసుకురాలేదు. బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై నలుగురు ఎంపీలు సమాధానం చెప్పాలి. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గ్రాడ్యుయేట్లకు కాంగ్రెస్ ఎంతో మేలు చేసింది. 4 జిల్లాల్లో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. ఆనాటి ప్రభుత్వాన్ని జీవన్ రెడ్డి గడగడలాడించారు. 4 జిల్లాల్లో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నారు. ఎలక్షన్స్ అప్పుడే హామీ ఇస్తారు వీళ్ళంతా. పట్టభద్రుల విద్యా వ్యవస్థ మార్పు చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని, కాంగ్రెస్ అర్బన్ నక్సలైట్లను ప్రోత్సహిస్తుందంటూ బీజేపీ చేసిన ఆరోపణలు తప్పుపట్టారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామిక పార్టీ అని గుర్తు చేశారు. మతతత్వ బీజేపీని ఓడించాలని కోరారు. ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఈయన మాట్లాడుతూ తన విజయాన్ని కాంగ్రెస్ పార్టీ గిఫ్ట్గా ఇస్తారంట ఈయన. ఓ నైస్. ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి అన్నారు, జీవన్ రెడ్డి తనకు రోల్ మోడల్, ఆయన స్ఫూర్తితోనే పనిచేస్తాను. సింగరేణిలో మైనింగ్, ఆదిలాబాద్లో గిరిజన యూనివర్సిటీ కోసం కృషి చేస్తా. ప్రైవేట్ విద్యా సంస్థలకు రావాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పిస్తాను. బీజేపీ మతతత్వ పార్టీ అని బీజేపీ అభ్యర్థి అజ్ఞానాన్ని ఆరోపించారు. ఈ ఎన్నికలు జ్ఞానానికి అజ్ఞానానికి జరుగుతున్న పోటీ అంట. పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నరేందర్ రెడ్డి గారు. జ్ఞానానికి అజ్ఞానానికి జరుగుతున్న పోటీ అంటే ఈ ఎన్నికలు.